శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. కోర్టు విజయాల కోర్టు కేసులలో విజయాలు సాధించటం కోసం ఏం చేయాలి? మీరు ఒక కోర్టు కేసులో చిక్కుకున్నారనుకోండి, ఆ కేసులో ఎలాగైనా విజయం సాధించాలన్న పట్టుదల మీలో ఉంటుంది. గెలవటం కావాలి, అది కొంచెం ప్రెస్టేజ్ ఇష్యూగా చాలామంది తీసుకుంటారు. కానీ నేను చెప్పేదండి, మీరు అన్యాయంగా బలైపోయి కోర్టు కేసుల్లో ఇరుక్కుంటేనే దానిలో విజయం పొందడం కోసం నేను చెప్పే మంత్రం పనిచేస్తుంది, అంతే. అన్యాయంగా ఒకరి ఆస్తిని స్వాధీనం చేసుకోను, లేకపోతే ఒకళ్ళని అనో అన్యాయంగా చంపడము అలాంటివి చేసి నాకు విజయం కావాలంటే మాత్రం జరగదు. నేను ఇది ఖచ్చితంగా చెప్తాను. అంటే న్యాయం కోసం, ధర్మం కోసమే మనం కోర్టుకు వెళ్తాం. అక్కడ మనం న్యాయం కోసమే పోరాడాలి. దాంట్లో విజయం లభించాలి అంటే నేను చెప్పబోయే ఇదే అనమాట. కోర్టుకు వెళ్ళే ముందు, వకీలు ముందు మీ వాదన వినిపించే ముందు మీరు భగవతీదేవి కాళీ ముందు కాళిని అంటే కాళీదేవతని తలుచుకుంటూ కింది మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉచ్చరించి వెళ్ళండి. ఖచ్చితంగా విజయం మీ వెంటే ఉంటుంది. మీరు న్యాయంగా ఉండి అన్యాయంగా మీరు కోర్టులో కేసుల్లో ఇరుక్కుంటేనే అండి. ఆ మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం చక్రేశ్వరి కార్యసిద్ధి విజయదేహి స్వాహ. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు ఉచ్చరించండి. కాళీదేవిని మనసులో స్మరించుకోండి. ఇంట్లో ఫోటో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. పొద్దున్నే మీరు లే స్నానం చేసి పూజ చేసుకుంటారు కదా, ఆ సమయంలో ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ వే కాళీదేవిని తలుచుకుంటూ దీన్ని జపం చేయండి. అలాగే కోర్టుకు వెళ్ళాక మనకి ఇంకా సమయం ఉంటుంది కదా, కోర్టులో కేసులు వరుసగా పిలుస్తారు కదా, అక్కడికి వెళ్ళి కూర్చున్నా కూడా ఈ మంత్రాన్ని ఇంట్లో జపించారు కదా, మీకు ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. లేదా ఒక పేపర్లో రాసుకోండి, రాసుకొని ఆ పేపర్ వెంబడి తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి జపం చేయండి. ఖచ్చితంగా మీరు ఈ కోర్టు కేసులో సక్సెస్ అవుతారు, మీదే విజయం అవుతుంది. న్యాయం మీ పక్క ఉండి మిమ్మల్ని గెలిపిస్తుంది ఆ కాళీదేవి అన్నమాట. స్వస్తి.